యేసు ప్రభు ఈ లోకంలో ప్రణాళిక రీత్యా జన్మించి సువార్తను ప్రకటించుతూ ఉన్నప్పుడు ఒక జరిగినటువంటి గొప్ప సంఘటన. మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనీలోనున్న లాజరు అను ఒకడు రోగి అయ్యున్నాడు అని యేసు ప్రభువుకి వర్తమానం పంపించారు. బేతనియా అనే ఊరు, అది యెరూషలేమునకు రెండు కో ఒక కోసు దూరంలో ఉన్నట్లుగా వ్రాయబడి ఉంది. అక్కడ దేవుడు తన సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఈ వార్త విన్నప్పుడు ఆయన వెంటనే వెళ్ళలే. అప్పుడు లాజరు అని అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు మరియా మార్తలు ఏడుస్తూ ఉన్నారు. నాలుగు దినాల తర్వాత యేసు ప్రభు బేతనీలోనికి వచ్చాడు. వెళ్లే ముందు శిష్యులతో అన్నాడు, లాజరు నిద్రిస్తూ ఉన్నాడు, అతను లేపడానికి వెళదాం రండి అన్నాడు శిష్యులతో. శిష్యుడికి అర్థం కాక అందులో ఒక శిష్యుడు అంటాడు, ప్రభువా, అతడు నిద్రిస్తూ ఉంటే తప్పక స్వస్థత పొందుతాడు అన్నాడు. ఆ తర్వాత ఆయన వారికి క్లియర్గా చెప్పాడు, చనిపోయిన లాజర్ని బతికించడానికి మనం వెళ్తున్నాము అన్నాడు. అప్పుడు వెళ్ళినప్పుడు మార్తా యేసుకు ఎదురుగా వచ్చి ఆయన పాదం మీద మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉంటే నా తమ్ముడు చావకపోవును అంటాడు. అప్పుడు ప్రభు అంటాడు, ఇప్పుడైనాను నీవు దేవుని యందు విశ్వాసం ఉంచిన ఎడల దేవుడు నీ తమ్ముడు బ్రతుకుతాడు అని చెప్పాడు. పునరుత్థానమందు లేస్తాడని నాకు తెలుసును అంటుంది ఆయన. కాదు అనుకుంటూ ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మార్త అంటుంది కదా, ప్రభు అతడు చనిపోయి నాలుగు దినాలు అయింది, వాసన కొడతాడు అన్నాడు. ప్రభు ఆ సమాధి మీద ఉన్నటువంటి రాయను తీయమని ఆజ్ఞాపించాడు. కొంతమంది ఆ రాయిని తీశారు. తీసినప్పుడు యేసు ప్రభు దేవునికి స్తోత్రం చేసి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాడు. చెప్పినప్పుడు లాజరు పేత వస్త్రాలతో కట్టబడిన వాడై బయటకు వచ్చాడు. అప్పుడు దేవుడు ప్రభు అయిన యేసు వాడి కట్లు విప్పి పోనీయండి అన్నాడు. వాడి కట్లు విప్పి జనులు పోనిచ్చారు. ఆ విధంగా చనిపోయినటువంటి చనిపోయి నాలుగు దినాలు సమాధిలో ఉన్నటువంటి ఆ లాజర్ను యేసు ప్రభు బతికించి గొప్ప అద్భుత కార్యాన్ని అక్కడ చేశాడు. అలాగే మనము కూడా చనిపోయినను మరలా ఆయన బ్రతికించడానికి సమర్థుడని నమ్మి విశ్వాసంతో ముందుకు ఎవరైతే సాగిపోతారో వారందరినీ సజీవులుగా దేవుడు పరలోకంలో ఉంచుతాడనే గొప్ప విశ్వాసము గలవారే క్రైస్తవులు. దేవుడి మాటలను ఆశీర్వదించునుగాక.